ఒకసారి తండ్రి కశ్యపుణ్ణి తలుచుకొని ఆ యొక్క రెండు సర్పాలతో కలబడి వాటిని రెండింటినీ కూడా చాలా ప్రయత్నంతో చాలా యుద్ధం చేసి ఆ రెండింటిని చంపేశాడు. ఆ తరువాత తాను తప్పించుకొని వచ్చిన లోహపు చట్రాన్ని కూడా ఒక తన్ను తన్నితే అది ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. అప్పుడు అక్కడున్నటువంటి అమృత భాండాన్ని తీసుకొని ఆకాశ మార్గంలో ఎగురుకుంటూ వచ్చేస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు చూశాడు, ఓహో, ఇతను అమృతం తాగే ఉద్దేశంతో లేడు, అమృతాన్ని తీసుకెళ్తున్నాడు. అమృతం చేజిక్కించుకున్న తర్వాత కూడా అమృతాన్ని తాగకుండా తీసుకెళ్తున్నాడంటే ఇతను దేవతల కన్నా గొప్పవాడు అనుకొని వెంటనే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. గరుత్మంత, ఆగు, ఏమిటి నీ బాధ, ఏమిటి, ఎక్కడికి వెళ్తున్నావు, అమృతాన్ని తీసుకుని ఎటుపోతున్నావు? గరుత్మంతుడు అంతా చెప్పాడు. నా తల్లి యొక్క దాస్య విముక్తి కోసం నేను తీసుకెళ్తున్నాను మహానుభావ అని ప్రణమిల్లాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నాడు, నీకేదైనా వరం కావాలంటే కోరుకో, నీ యొక్క మాతృభక్తిని చూస్తే నేను ముచ్చట పడుతున్నాను అన్నాడు. గరుత్మంతుడు అన్నాడు, మీ యొక్క ధ్వజములో నేను ఉంటాను, మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మీ యొక్క రథము యొక్క ధ్వజాన్లో నేను ఉంటాను. అంతేకాదు, నాకు అమృతం తాగకపోయినా అమరత్వాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని ఎన్నడూ వీడనటువంటి మానసిక ప్రవృత్తిని నాకు కలిగించండి అని ప్రార్థించాడు శ్రీ మహావిష్ణువుని. శ్రీ మహావిష్ణువు అన్నాడు, సరే, ఈ రెండు నీకు సిద్ధిస్తాయి, తథాస్తు అని చెప్పి అప్పుడు గరుత్మంతుడు అన్నాడు, మీకు ఏం కావాలో నా నుంచి తీసుకోండి అన్నాడు. శ్రీ మహావిష్ణువు నవ్వి, నువ్వు నాకు వాహనంగా ఉందువు గాని నీ తల్లి దాస విముక్తి అయిన తర్వాత నువ్వు నా దగ్గరికి వచ్చేసాయి. నువ్వు ఇక నుంచి నువ్వే నాకు ప్రియుడవు, సఖుడవు, నాకు వాహనానివి. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా నీ సహాయంతో వెళతాను అన్నాడు.